హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఫంక్షన్ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామా? అయితే వంకాయ ఏమంటుందో తెలుసా? నేను కాయగూరల్లో రాజుని అంటదంట. అదే రాజు అంతే టేస్ట్గా ఉంటుంది. రాజు అయితే ఎంత పర్ఫెక్ట్గా తనకు పని చేసుకుంటాడో వంకాయ టేస్ట్ కూడా అలానే ఉంటుంది. సో ఇప్పుడు దీనికోసం అయితే ఒక పెద్ద కడాయి లాంటిది ఏదైనా తీసుకోండి, కొంచెం వెడల్పుగా ఉన్నది. దీంట్లో నేను ఒక ఇక్కడ one and half litre two litres వరకు ఆయిల్ అనేది వేస్తున్నాను. ఎందుకంటే మనకి వంకాయ మంచిగా ఏగాలి కాబట్టి వంకాయని ఇలా నాలుగు పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. దీంట్లో పుచ్చులు అలాగే ఏమైనా ఉంటే కనుక చూసుకోండి. ఆయిల్ బాగా డీప్ ఫ్రై డీప్ ఫ్రై అనేది చేయాలి. ఆయిల్ బాగా వేగిన తర్వాత దీంట్లో వంకాయలు వేసుకొని దాంట్లోనే నేను ఇక్కడ త్రీ స్పూన్స్ వరకు కూడా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ముక్కకు మంచిగా పడుతుంది, దాంతోపాటు మనకి మంచిగా ఏగుతాయి. అలాగే ఇంకొక కడాయి పెట్టుకొని దాంట్లో శనగ పలుకులు అవి ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవుతూ ఉండగా వీటిని మధ్య మధ్యలో వంకాయల్ని మనం టర్న్ చేస్తూ ఉండాలి, రెండు సైడ్లు మంచిగా ఏగాలి. నెక్స్ట్ అవి వేగిన తర్వాత దీంట్లోనే ధనియాలు, జీలకర్ర వీటిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మంచి వాసన అనేది వస్తుంది. ఇంకా ఇవి ఫ్రై అయిపోయిన సమయంలో నువ్వులను కూడా మనం వేసుకోవాలి. నువ్వులు నువ్వులు లాస్ట్లో వేసుకుంటే చాలు, ఎందుకంటే నువ్వులు అనేది చాలా త్వరగా ఏగుతాయి కాబట్టి. ఇవన్నీ ఏగినవన్నీ కూడా ఒక దాంట్లో వేసుకొని వీటన్నిటిని కూడా చల్లార్చుకోవాలి. ఈలోగా మళ్ళీ మనం అదే బాణలి పెట్టుకొని దాంట్లో గరం మసాలా దినుసులు అనేవి వేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, నేను ఇక్కడ ఏమేమి వేసానంటే మిరియాలు, మరాఠీ మొగ్గ, అలాగే స్టార్ ఫ్లవర్స్, లవంగాలు, అలాగే యాలకులు కూడా వేసుకోండి. యాలకులు ఏంటంటే రెండు రకాలు ఉంటాయి, పెద్ద యాలకులు, చిన్న యాలకులు అని. ఆ రెండు యాలకులు వేసుకోండి. దాల్చిన చెక్క, వీటన్నిటిని కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కూడా మంచి కలరు అలాగే స్మెల్ వచ్చిన తర్వాత వీటిని సపరేట్ చేసి దీంట్లోనే ఎండుమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ పట్టుకొని పౌడర్ పక్కన పెట్టుకొని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇవి పేస్ట్లన్నీ మనం రెడీగా ఉంచుకోవాలి. ఇగోండి, ఇదంతా కూడా గరం మసాలా, అంటే మనం ఇందాక వేపుకున్నాం కదా, ఇది అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటీని కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయ సపరేట్గా, టమాటా సపరేట్గా. ఇప్పుడు అదే కడాయిలో మనం వంకాయలు అనేవి అన్నీ వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వీటన్నిటిని కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం పక్కని వేరే దాంట్లో, అంటే తొందరగా అవ్వాలని నేను చేస్తున్నానండి, దాంట్లో ఇందాక మనం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వీటన్నిటిని కూడా వేసుకొని దీంట్లోనే మనం ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, అదంతా డ్రై అయ్యేంత వరకు ఇందులో మనం సాల్ట్ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు పక్క దాంట్లో మనం ఇందాక ఉల్లిపాయ అవన్నీ వేగిన దాంట్లో ఇక్కడ టమాటా పేస్ట్ని కూడా వేసేసుకొని ఇది కూడా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే దీనికి గుత్తి వంకాయకి ఈ ఫ్రైలు అవ్వడమే కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను అన్నీ పక్క పక్కనే చేసేస్తున్నానండి. మీకు కావాలంటే వన్ బై వన్ ఒక దాంట్లోనే ఫ్రై చేసుకోవచ్చు. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ కంటెంట్ అంతా డ్రై అయిన తర్వాత నేను ఆల్మోస్ట్ ఇందులోనే ఇప్పుడు మనం ఫ్రై అవుతున్న టమాటా దాంట్లోనే మనం తాలింపు వేసిన దాంట్లో వంపుకుంటాను. అయితే ఇప్పుడు ఇందులో పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోని మనకు ఆయిల్ అనేది పైకి సపరేట్ అవ్వాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. పసుపు, సాల్టు, మన టేస్ట్కి తగినంత కారం. మనం పచ్చిమిర్చిని యాడ్ చేసాం కాబట్టి మీ టేస్ట్కి ఎంత కారం అయితే అవసరమో అంత కారం యాడ్ చేసుకోండి. ఈ దీంట్లోనే అలాగే ధనియా పౌడర్, మనం ధనియాలు కూడా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ధనియా పౌడర్ కొంచెం వేసుకుంటే చాలు. వీటన్నిటిని మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆయిల్ అంతా పైకి సపరేట్ అయ్యింది కదా, మనకు చూస్తుంటేనే తెలిసిపోతుంది. ఈ సమయంలోనే మనం ఇందాక గరం మసాలా పౌడర్ చేసుకొని ఉంచుకున్నాం కదా, మిరియాలు, మరాఠీ మొగ్గ ఇవన్నీ ఫ్రై చేసి ఆ పౌడర్ను కూడా ఇందులో యాడ్ చేసేసి మనం కలుపుకుంటూ ఉండాలి. ఇవన్నీ వేసేసాం కాబట్టి ఇంకా అడుగు పడుతుంది కాబట్టి మాటి మాటికి కలుపుకుంటూ ఫ్లేమ్ కూడా మనం తగ్గించుకుంటూ వేపుకోవాలి. చూసారా, ఇంత బాగా డ్రై అయిన తర్వాత దీంట్లో ఇందాకలా మనం ఇందాక వేపుతున్నాం కదా పక్కని, ఆ పేస్ట్ను కూడా తీసుకొచ్చి దీంట్లోనే కలిపేయాలండి. అంటే మీకు ఇక్కడ రెండు విధాలుగా చూపించడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్గా ఉండొచ్చు, కానీ ఇందులో ఏ కన్ఫ్యూజ్ లేదండి. ఒకవేళ మీరు ఇలా ఒకే దాంట్లో చేసుకోవాలంటే ఆ పక్కన పెట్టకుండా దీంట్లోనే వన్ బై వన్ ఫ్రై చేసేసుకుంటే సరిపోద్ది. అంటే మనకు తొందరగా అవ్వాలని ఇలా మనం పక్క పక్కన పెట్టుకున్నాం. ఇది చిన్న స్టవ్, ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను కాబట్టి నేను రెండు విధాలుగా చేశానండి. సో దీంట్లోనే ఇదంతా వేసేసి మరొక టెన్ మినిట్స్ వరకు మంచిగా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అనేది, ఉల్లిపాయ పేస్ట్ అనేది మనం ముందు గరం మసాలాలతో మింగిల్ అవ్వాలి కాబట్టి మంచిగా చూసారా ఇక్కడ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయలు అన్నిటిని కూడా వీటిలో వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకు వంకాయ కూడా ఉడికిపోయింది. ఇక్కడ గరం మసాలాలు అలాగే మసాలా అంతా ఆ పేస్ట్ అంతా కూడా బాగా ఉడికిపోయింది కాబట్టి మనకి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఈ మసాలా పట్టేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని పక్కన కలుపుకోండి. నేను మరలా కొంచెం నీళ్లు, ఇందాకలా మనం వెల్లుల్లిపాయ అల్లము వేపిన గిన్నెలోనే నేను కొంచెం నీళ్ళు అనేవి బాగా పక్కన మరగబెట్టేసి ఈ వంకాయలో వంపేస్తున్నాను. వంకాయ బాగా వేగిన తర్వాత వంపేసి ఒక ten minutes or fifteen minutes మనం ఫ్లేమ్ తక్కువ చేసుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా నిజంగా చెప్పాలంటే ముక్క నోట్లో పెడితే వెన్నపూసలా కరిగిపోద్ది, అంత సాఫ్ట్గా అంత టేస్టీగా మంచి రుచితో మంచి ఫ్లేవర్స్తో చాలా బాగుంటుందండి. మనకి ఫంక్షన్స్లో ఎంత టేస్ట్ అయితే ఉంటుందో అంతే టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా మనకి ఇక్కడ ఉడికిపోయిన తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత మనం దీంట్లో కొత్తిమీర అనేది పైన వేసేసుకోవడమే. ఇంతేనండి. పైన వేసేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ అన్నాను, అన్నీ కూడా ముక్కకు మంచిగా పడతాయండి. మరి ఈ రెసిపీ మీకు లైక్ అయితే కామెంట్ చేస్తే, లైక్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకో.